YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులకు చెందిన బీటెక్ రవి ఈరోజు అమరావతి సచివాలయం రెండవ బ్లాక్ నందు హోమ్ మినిస్టర్ అనితాను కలిశారు. అనితాను కలిసి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు, బొకేను అందజేశారు. అనంతరం ఆమెతో కొద్దిసేపు మాట్లాడారు. ఈయన రావడంతో బీటెక్ రవి వచ్చాడు అంటూ సచివాలయంలో కూడా బీటెక్ రవి అభిమానులు ఆయన కలిసేందుకు ఆరాట పడ్డారు. ఇక అసలు విషయానికి వస్తే పులివెందులలో బీటెక్ రవి తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాడు. ఓడాడు అనుకోండి, జగన్ మీద ఆయన ఓడిపోయాడు. ప్రస్తుతం పులివెందుల రాజకీయంలో ఆయన కీలక పాత్ర తెలుగుదేశం పార్టీ తరపున పోషించనున్నారు. పులివెందులలో రాబోయే రోజుల్లో హాట్ హాట్ రాజకీయం జరిగే పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయ్యారు. ఈ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయ్యారు కనుక, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు కనుక, హోమ్ మినిస్టర్ వనిత అయ్యింది కనుక ఈ పరిస్థితులు ఏ విధంగా కొనసాగుతాయో, ఏ విధంగా ఉంటాయో, పరిస్థితులు చక్కదిద్దుతాయా, రాజకీయం బీటెక్ రవి ఏ విధంగా చేస్తాడు, జగన్ను ఏ విధంగా ఓడించడానికి వచ్చే ఎన్నికల్లో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు, పరిస్థితులు ఎవరికి ఏ విధంగా అనుకూలంగా ఉంటాయో పులివెందుల ప్రజానీకం వేచి చూడాల్సిన అంశం.
రామచంద్రయ్య ఇచ్చినాడు పార్థసారథి. ఆయన పోయినాక పార్థసారథి ఒకసారి వచ్చా పని ఆయన బయటికి పిలుచుకుని.